రాజమండ్రిలోని లాల చెరువులో కనకదుర్గాదేవి ఆలయంలో ఇరవై ఐదు సంవత్సరాలు ప్రెసిడెంట్ గా ఆనెం చిన్నారి పూర్తి చేసుకున్న సందర్భంగా శరన్నవరాత్రి ఉత్సవాలు ముగింపు సందర్భంగా గురువారం శ్రీ రాజరాజేశ్వరీ దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. వేకువ జాము నుంచే భక్తులు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా బారులు తీరారు. ఆలయాల్లో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి పూజలు, అభిషేకాలు చేశారు. ఆలయ కమిటీ ఆనెం చిన్నారి ప్రెసిడెంట్, అనం చిన్నా గౌరవ అధ్యక్షు జుట్టనివాసరావు, గడ్డం రమణ, పుట్టా మూర్తి, కానుబోయిన రాజు, వ్రారావ ట్రాన్స్పోర్ట్, గాదంశెట్టి వెంకటరమ, సాయి, వంక రాజు, కడలి వెంకటేశ్వరరావు, హేమంత, ఈశ్వరరెడ్డి, పోలిశెట్టి దుర్గారావు, సన్యాసిరావ.
గణాధిపతి మనపూర్వక ప్రార్థన నమస్కారం
అది హడావుడి అదే ఆ పూజ అయిపోతుంది కదా, అదే అయిపోతుంది నీకు కూర్చో. మళ్ళీ అవకాశం దొరకదు నీకు, మళ్ళీ మళ్ళీ అవకాశం దొరకమంటే దొరకదు. ఆయన ఖాళీ ఉండదు.
ప్రవేశయామి, ప్రసాదం గృహ్ణామి. దేశే లోకే దేవతిష్టామదారాం తాం పత్నేం శరణమహం ప్రపద్యే లక్ష్మీరమణ తాం త్వావృణే ముఖే ఆచవన్నే తమసో దిశాతో వన.
రాజమహేంద్రవరం లాలా చెరువులో వేంచేసి ఉన్న శ్రీ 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 కనకదుర్గమ్మ తల్లివారి దేవీ నవరాత్రుల మహోత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి ప్రతి సంవత్సరం కూడా. ఇక్కడ అనేక మంది భక్తులు వచ్చి ఇక్కడ దేవిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారు. ఈ యొక్క ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ఆలయం ఇంచుమించు ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఆనం చిన్నారి, ఆనం చిన్న వాళ్ళ కమిటీ అందరూ కూడా. ఏం ఏంటంటే గల కారణం, ఈ యొక్క ఆలయానికి మన ఆనం చిన్నారి ప్రెసిడెంట్గా ఉన్నారు ఇరవై ఐదు సంవత్సరాలుగా. అలాగే ఆనం ఇటీవల మన ఆనం చిన్నగారికి కూడా ఈ అన్నదాన ట్రస్ట్కి ఆయన కూడా ఇది దగ్గరుండి పర్యవేక్షించుకుని ఆయన కూడా అందరూ ఆయన ఎన్నుకోవడం కూడా జరిగింది. అలాగే ఇది అన్నదాన కార్యక్రమంలో ఇక్కడ ఇంచుమించు ఒక మూడు వేల నుంచి నాలుగు వేల మంది వరకు ఇక్కడికి భక్తులు వచ్చి వారి దుర్ దుర్గాదేవి వారి ప్రసాదాలు స్వీకరిస్తున్నారు. ఇక్కడ చాలా ఘనంగా జరుగుతాయి, అనేక ప్రోగ్రాంలు జరుగుతూ ఉంటాయి, అనేక మంది భక్తులు వస్తుంటారు, చాలా ఘనంగా చేస్తారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత ఘనంగా చేయడానికి మన ఆనంద్ చిన్నారి, ఆనంద్ చిన్న వాళ్ళ కమిటీ గొప్పదనం. కాబట్టి ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా నేను మరొకసారి ఈ దేవి గారి దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా మనసారా కోరుకుంటున్నాను.
అందరూ రాకుండా సార్ రిటర్న్ అవ్వండి.
ఇటు చూడండి భవానీ.
మనోళ్ళు వస్తున్నారండి.
అమ్మవారిని తోమపాకేసి అమ్మవారిని దగ్గర పెట్టుకోండి. అందరూ కూడా ఒక పుష్పం చేత్తో పట్టుకుని అమ్మవారికి నమస్కారం చేసుకుని దండం పెట్టుకోండి. ఓం హ్రీంకారాశేఖర ప్రధానశిఖాం సౌక్లేంకలాం విప్రతిసదాం గౌతాం త్రినోత్రోతులాం వందే పుస్తకపాశమం కుశధరాం భవిచంద్రమౌళిరబలాపన్నా ఉమా పార్వతి కాళేహి భవతి శివా త్రినయనే కాత్యాయని భైరవి కన్యకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి సకల నమస్కారం చేసుకోండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, సమర్పయామి. ఓం నామావహ చక్రవేద లక్ష్మీ అక్షతాం సమర్పయామి.